breakingnews చూస్తున్నాం. కరీంనగర్ జిల్లాలో అర్ధరాత్రి కలకలం. కరీంనగర్ జిల్లా మాతా శిశు ప్రభుత్వ ఆసుపత్రిలో నాలుగు సంవత్సరాల బాబుని గుర్తు తెలియని వ్యక్తులు కిడ్నాప్ చేయడానికి ప్రయత్నించగా అక్కడ ఉన్న స్థానికులు మరియు సెక్యూరిటీ సిబ్బంది కిడ్నాప్కి ప్రయత్నించిన మహిళను మరియు ఇంకో వ్యక్తిని బంధించి పోలీసులకు సమాచారం ఇవ్వడం జరిగింది. బాధితులు జగిత్యాల జిల్లా కోడిమేల్ మండలం పూడూరు గ్రామం నుంచి వచ్చారు. తన చిన్న కూతురు ప్రెగ్నెన్సీతో ఉండగా ఈ హాస్పిటల్కు తీసుకొని వచ్చారని చెప్పారు. ఆ సమయంలోనే బాబుని కిడ్నాప్ చేయడానికి ప్రయత్నించారని, ఇలా ఇంకా ఎవరికి జరగకూడదని సెక్యూరిటీ సిబ్బందులను పెంచాలని బాధితులు డిమాండ్ చేశారు.
అమ్మా, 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 ఒక్క నిమిషం. ఆ, ఈ బాబేగా? ఏంది ఏంది ఎన్ని ఇయర్స్ ఉంటాడు?
నాలుగు
నాలుగా?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
బాబుని గిడి బాబుని బాబుని
అన్న నా ఒక్క నిమిషం పట్టుకో, మంచిగా పట్టుకో. పేరు చెప్పు అంతే.
ఒక నిమిషం, ఒక నిమిషం.
సార్ మాది పూడూరు,
కట్టే మాట.
ఆ, ఓకే ఓకే.
ఓకేనా? మాది పూడూరు విలేజ్, Kodimial మండలం, మాది జగిత్యాల జిల్లా.
స్టార్ట్. Start. Okay.
మేము సాయంత్రం ఐదు గంటల వరకు వీడికి మా బిడ్డ ప్రెగ్నెన్సీ ఉందని చెప్పి మేము రావాల్సి వచ్చింది. వచ్చినాక మా బుజ్జిని చూపెట్టినాక పన్నెండు ఒంటి గంట వరకు డెలివరీ అవుతుందని చెప్పి సార్లు గిట్ట మేడం గిట్ట చెప్పినాక సరే అయితే అనుకున్నాం. నా పెద్ద బిడ్డ కూడా వాళ్ళ బాబుని ఎత్తుకుని ఇక్కడికి రావాల్సి వచ్చింది. వచ్చాక బుజ్జి గిట్ట పిల్లాడు గిట్ట ఆడుకుంటుండు. ఆడుకున్నాక అంతలోపట్నే వాళ్ళు ఆ ఇద్దరి మూట అన్నది ఏర్పాటు చేసినాక మా బిడ్డ దగ్గరికి వచ్చి నా బాబు నా బాబు అని చెప్పి ఇగ్గుకున్న పోయేవారికే మా బిడ్డ ఉండి లేదు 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 నా కొడుకు అని చెప్పి అన్నవారికే మా అంతలోపలనే మా నడపాలి ఉండి ఏంది ఏంది అని చెప్పి వచ్చేవారికే ఇది నా బాబు చేసిందని చెప్పి ఇగ్గుకున్నాక వాళ్ళిద్దరు ముఠా లెక్క ఏర్పడ్డాక ఇక మా వాళ్ళందరూ జమ చేసి ఒక రెండు దెబ్బలు కొట్టడం జరిగింది సార్. కొట్టినాక ఇక అంతలోపలే పోలీసు సౌకర్యాన్ని కూడా ఫోన్ చేసినాం, చేసినాం, వాళ్ళు కూడా రావడం జరిగింది.
ఇప్పుడు లాక్కెళ్ళేటప్పుడు సెక్యూరిటీ సిబ్బందికి ఇట్లా ఎవరు లేరా?
సెక్యూరిటీ ఇబ్బంది ఇవ్వలేరు. అయితే ఒకటి నేను చెప్పేది ఏంటంటే ఒక్క నిమిషం, అయితే ఈ సెక్యూరిటీ ఇప్పుడు మనకి ఇక్కడ ఎందుకు ఇంత సౌకర్యం లేదు, ఇంత పెద్ద హాస్పిటల్. ఇప్పుడు ఒక్క ఒక్క నిమిషం సారు, సెక్యూరిటీ బరాబరే ఉండొచ్చు కానీ గా అంత పిసదాన్ని లోపలికి రానిచ్చేంత అవసరం ఏం పడ్డది?
ఇప్పుడు మంచోళ్ళు తెలిసే, పిసోళ్ళు తెలిసే. ఇప్పుడు అది పిసాన్ లెక్కనే ఉన్నది, బోడ కటింగ్తో ఉన్నది. కాబట్టి ఆ మనిషి లోపలికి వచ్చేటప్పుడు మంచిదా చెడ్డదా అని చెప్పి తెలుసుకోనంత సిబ్బంది ఏమున్నది ఈడ?
వాళ్ళు కూడా పాస్ చూసే పంపిస్తారు కదా మరి.
పాస్ చూసి పంపించాలి, అదొక్కటి చూడలేరు. చూడనప్పుడు ఆమె ఇప్పుడు ఎంట్రీ అయినప్పటికీ ఇప్పుడు మరి ఆమె మంచిదా చెడ్డదా అని చెప్పి కూడా తెలు తెలుసుకోనంత లోకంలో ఉన్నదా ఈ పబ్లిక్, ఈ సెక్యూరిటీ? మరి అంత అవసరం ఏమున్నది? మళ్ళీ ఈడ కూడా ఫ్యాన్ల సౌకర్యం లేదు, లోపలికి పోదామన్నా కూడా ఎంట్రీ ఫీ ఎంట్రీ లేదు, ఎవ్వరిది లేదు సార్. ఈడ అంత ఏం మంచిగా అంత గొప్పతార్థం ఏం లేదు సార్. ఇది మాకైతే ఇక గంతే అనిపించింది.
ఇది ఏ సమయంలో జరిగిందమ్మా? ఏ టైం వరకు జరిగింది?
ఇది ఐదు ఐదున్నర సమయంలో జరిగింది సార్.
అంటే మీ దగ్గర నుంచే లాక్కెళ్ళిరా ఎట్లా?
ఆ, మేము ఎత్తుకున్నాం. బాబు ఎత్తుండే పండుకో డాడీ అని బయటకు ఎత్తుకెళ్ళిన. ఎత్తుకెళ్ళినాక అక్కడ ఆమె ఒరుతుంది ఒరుతుంది.
ఉమ్.
డాడీ చూడు పిచ్చిది ఒకటి ఎత్తుకపోతే పడుకో డాడీ అని ఆమె నేను చూపిస్తున్నా. ఓకే మమ్మీ అన్నాక సరే అని ఆయన ఆమె అక్కడ నుంచి చెప్తుంది, నన్ను నన్ను చూపించుకుని చెప్తుంది, బయట ప్రజలకు చెప్తుంది ఆమె దొంగ, ఆమె పిల్లని ఎత్తుకుపోతే నన్ను చూపిస్తుంది. నాకు భయమైంది ఆమె చూసారు. భయమైనాక దానాని లోపలికి వెళ్దాం అని లోపలికి వచ్చిన. లోపలికి వచ్చే వరకు వెనక నుంచి చూసారు. మా బాబు చూసి మమ్మీ పిచ్చి వస్తుంది మమ్మీ అని చెప్తుంది. ఎవరు రాని చూసారు వెనక నుంచి వస్తుంది. నా బాబు నాకేం టెన్షన్ తక్కువ నేనంటే ఉరికిన మా మరిది వచ్చిండు. ఏమైందంటే గమె వాళ్ళు ఊరికొత్తురు బాబు ఎత్తుకోవడానికి అన్నాక ఏ ఏంటిది ఏంటి అని అడిగింది. అడిగినాక ఆయన ఆమె మా మధ్య చేతి దులుపుకొని ఉరికొచ్చింది. నా బాబు నాకు ఈజీ, నా బాబు నాకు ఈజీ అని ఉరికొచ్చింది. నేను మా బాబు అనుకుని లోపలికి వెళ్ళిన. లోపలికి వెళ్ళినాక అక్కడ ఒక అన్నయ్య ఉండి ఏమైంది అంటే, అన్నయ్య ఆమె మా ఎమ్మడి ఉరికొచ్చింది బాబు కావాలని అంటుంది అని నేను అన్నాక సరే అని అంటే మా మమ్మీ వాళ్ళు మా వాళ్ళు ఉరికొచ్చి కొట్టిరు, ఆమె బయటకు తీసుకెళ్ళారు.
మీ దగ్గర నుంచి లా లా- లాక్కునే ఒక మహిళనేనా ఇంకా అబ్బాయి కూడా ఉండేనా?
గుంజు నేను
మహిళనే.
ఆడమని వచ్చింది.
ఆడమనే లాక్కెళ్ళారు.
ఆడమని గుంజుకొని పోతానే అంద ఆడుకుని అందిన. ఏమైంది బిడ్డ అని అమ్మ గుంజుకుని నా కొడుకును గుంజుకపోతా కొడుకు నేను బట్టి వెనక బట్టి ఆ చేపి కొట్టి గుంజుకొచ్చి బయట వేసిన. అసలు మా సిస్టర్ వాళ్ళందరూ వచ్చి కొట్టింది.
మరి ఇప్పుడు ఆ అబ్బాయి కూడా ఉన్నాడు కదా అందులో,
అలా అబ్బాయి బయట
తను కూడా ఆ మూటకు చెందిన వాడేనా?
వాళ్ళు కొట్టిర్రు.
ముగ్గురు ఉన్నారట సార్. మొత్తం ముగ్గురా?
ముగ్గురు ఇద్దరు వచ్చి కానీ మాకు మగ ఇద్దరే కనబడ్డారు.
ఉమ్.
అక్కడ కొట్టిండు వాళ్ళు, వాళ్ళు సెకండ్ ఇద్దరు కొట్టిరు. కొట్టక ఈమె తప్పించుకొని వాళ్ళకు ఉరికొచ్చింది.
ఉమ్.
ఆమె ఆమె కొడుతురు మొగాడిని కొడుతుంటేనే ఆడ బయట ఉరికొచ్చి నా బాబు నాకు ఇచ్చే, నా బాబు నువ్వే నా బిడ్డ దొంగ దొంగ అంటే దొంగని కానీ నేను తీసి ఆ సేపు సేపు అంటే బయట గుంజుకొచ్చిన.
ఆ సమయంలో మీరు పోలీస్కి ఏమైనా ఇన్ఫర్మేషన్ చేసారా?
నేను ఇలా వేడోళ్ళు ఇచ్చారు బయట పోలీసులు రప్పించి వచ్చారు అన్నీ వచ్చారు.
మాకు కొంచెం టెన్షన్లోనే ఉన్నాం కదా.
మేము టెన్షన్ దచ్చ దచ్చ భయపడుతుంది, ఏడుతాను భయపడతాను.
ఉమ్.
మేము లోపల తీసుకుపోయి మంచి లైఫ్ ఇచ్చి ఆమె కొంచెం ప్యాకెట్ ఊరుకోబెట్టారు. కానీ వాళ్ళు బయట పోలీసులు ఫోన్ చేసి రప్పించారు. వాళ్ళు వచ్చారు, మాట్లాడినాం, వాళ్ళు తీసుకొని పోయారు.
తీసుకొని పోలే అన్న.
తీసుకుపోయారు. రూములు వేసిర్రు. రూములు వేసి తలపడి మేము చూడలే. మేము ఇక బాబుని లోపల తీసుకుపోయి ఇక అంత తలుపు పెట్టినాం. ఇంకా భయపడుతుంది అసలు.
ఇప్పుడు ఆగు.
ఇప్పుడు మీరు ఏం కోరుకుంటారు?
ఇప్పుడు ఇప్పుడు ఆగు.
మీరు ఏం కోరుకుంటారు?
ఇప్పుడు మీరు ఏం కోరుకుంటున్నారు?
మేము కోరుకునేది ఏంటంటే ఇలాంటి ఇంకోసారి ఎవరో జరగకుండా ఇలా బరాబర్ సెక్యూరిటీ పెట్టాలి.
మీకు భయం ఉంది ఇక్కడ.
ఈ హాస్పిటల్లో సెక్యూరిటీ
భయం ఉండాలి, భయం ఉంది,
ఈ హాస్పిటల్లో సెక్యూరిటీ పెట్టాలి, పోలీస్ బందోబస్తు కూడా ఉండాలి.
పెట్టాలని మా కోరిక.
రేపు పొద్దున ఇట్లాంటి వాళ్ళు ఎవరు లోనికి ఎంట్రీ కాకుండా దానికి ఒక పాస్ తయారు చేయాలి. ఆగు, దానికి ఒక పాస్ తయారు చేయాలి.
ఆల్రెడీ సెక్యూరిటీ ఉన్నది కదా సిబ్బంది పైన.
సెక్యూరిటీ ఉన్నా కూడా ఏం పని ఉంది సార్? ఇప్పుడు ఇప్పుడు ఎంటర్ అయింది కదా,
సెక్యూరిటీ ఉన్నా కానీ సెక్యూరిటీ ఉన్నా కానీ దొంగతనం జరుగుతుంది.
అవుతుంది. సెక్యూరిటీ ఉన్నా కూడా అవుతుంది. ఆగు, సెక్యూరిటీ ఉన్నా కూడా ఇది జరుగుతుంది కాబట్టి దీనికంటూ ఒక దీనికంటూ ఒకటి పాస్ తయారు చేయాలి. దీనికంటూ ఒకటి పాస్ తయారు చేయాలి. ఆ పాస్ అలా సెక్యూరిటీ పాస్ చూపెడితే లోపలికి ఎంట్రీ చేయాలి.
వాళ్ళకి అప్పచెప్పే బాధ్యత మాది. పోలీసు వాళ్ళు వాళ్ళని వదిలిపెడుతారు, మేమేం చేయమంటారు సెక్యూరిటీ వాళ్ళు అంటారు.
ఇట్లా అయింది ఇప్పుడు.
ఎవరికి ఇబ్బంది ఉంటే వాళ్ళ పిటిషన్ ఇవ్వమంటాడు.
ఇప్పుడు వాళ్ళకి పిటిషన్ అంటే వాళ్ళు మీరు అందరు ఇవ్వండి, మీ వాళ్ళే ఇవ్వండి, మీకు ఏమైనా ఇబ్బంది అయినా అంటారు.
ఎవరికి ఇబ్బంది ఉంటే వాళ్ళు
ఇప్పుడు వాళ్ళు వచ్చి ఇష్టం ఇష్టం ఉన్న ఇప్పుడు ఏమైతుందంటే ఇట్లా
వాళ్ళ ఏ ఊరు ఇప్పుడు? వాళ్ళ ఏ ఊరు?
వాళ్ళే ఎవరు అక్కడ తెలుసుకో అన్న.
వచ్చిర్రు ఇద్దరు వచ్చి అతను వచ్చి ఇటు ఇటు వచ్చేసిండు. ఆమె అతను ఇటు లొల్లి చేసేసరికి అక్కడ ముగ్గురు సెక్యూరిటీ ఉంటే ముగ్గురిని డైవర్ట్ ఇటు చేసిర్రు. ముగ్గురు వచ్చి వాడిని కొట్టిర్రు. కొట్టేలోపు ఆమె వచ్చి లోపలికి వెళ్ళింది. లోపలికంటే లోపల ఇంకో ఇష్యూ జరుగుతుంది. నేను ఆమె ఇక్కడ దాకా వచ్చింది, నేను అటు వెళ్ళిపోయినా. అటు వెళ్ళిపోయేసరికి లోపల నేను కూర్చునేసరికి ఫ్యాన్లు బంద్ చేస్తారు. పండుకున్న వాళ్ళకి ఫ్యాన్లు బంద్ చేస్తారు. కరెంట్ బిల్ వస్తుంది, మీరు ఇక్కడ వండద్దు, బయట వండాలి, దోమలు కుడుతున్నాయి, మరి మేము ఎక్కడ వండాలని ఆడ గొడవ నడుస్తుంది. అంతటికే ఈమె లోపలికి పోయి బాబుని బట్టి తీసుకొని రాగానే కొడుతున్నాం సెక్యూరిటీతో. అక్కడి నుంచి సెక్యూరిటీ వాళ్ళు కొడితే బయటకు వెళ్తారు. వచ్చేసరికి ఇక్కడ సెక్యూరిటీ వాడిని ఇక్కడ ఉన్న సెక్యూరిటీ వాళ్ళు ఇక్కడ కొడుతున్నారు. కావాలని స్కెచ్ వాళ్ళు పిచ్చోళ్ళు. నేను ఫస్ట్ పిచ్చోళ్ళు అనుకున్నాను ఆమెను చూసి, కానీ ఆమె ఇక్కడ వాడు తెలియక తెలియకొద్ది ఇక్కడ వీళ్ళను డైవర్ట్ చేసి ఆమె బాబాని తీసుకోవడానికి రెడీగా ఉంది.
బాబు అంటే ఎన్ని ఇయర్స్ పాప?
త్రీ ఇయర్స్ పాప. త్రీ ఇయర్స్ పాప.
త్రీ ఇయర్స్
బాబు బాబు పాప
బాబు బాబా పాప
ఇది ఇది వాళ్ళు చేసిన నాలుగోసారి అట. ఇది
వాళ్ళే
నాలుగోసారి అంట.
నాలుగోసారి ఎవరు చెప్పారు మీకు?
సెక్యూరిటీ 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 చెప్తాడు.
పోలీసు వాళ్ళు వదిలిపెట్టేస్తారు, మేమేం చేయమంటాం?
సెక్యూరిటీ అంటుండు. ఇది నాలుగోసారి అట.
తీసుకెళ్ళడానికి ప్రయత్నించిన పర్సన్ కూడా లేడీ తాగేసి ఉంది. ఆమె దగ్గర నుంచి మా సెక్యూరిటీ పీపుల్ లాక్కొని మళ్ళీ మా వాళ్ళ మదర్కి తిరిగి ఇచ్చడం జరిగింది. పోలీస్ కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ లేడీని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళారు, పోలీస్ వాళ్ళు తీసుకెళ్లారు. కన్సర్న్ ఫాదర్ దగ్గర నుంచి కూడా రిటర్న్ కంప్లైంట్ రాపిస్తున్నాము.
మేడం, ఇప్పుడు మన హాస్పిటల్లో ఇంతకుముందు కూడా ఇట్లాంటి సంఘటన జరిగినట్టు తెలుసు. అంటే దానికి మరి మీ సెక్యూరిటీ ఫోర్స్ ఎక్కువ లేదా?
అవుట్ పోస్ట్ ఒకటి తీసుకొని మన సెక్యూరిటీ ఒకటి స్ట్రిక్ట్గా చేస్తున్నాము. పాస్ సిస్టమ్ కూడా పెట్టాము. అయినా కూడా వాళ్ళు ఏంటంటే నైట్ టైం మదరు దగ్గర బేబీ దగ్గర ఇద్దరిద్దరు ఉండడం అదంతా కూడా చేస్తున్నారు. చాలా వరకు కొందరు తాగేసి వస్తున్నారు. వాళ్ళని అది కొంచెం ఇబ్బందిగా అవుతుంది.
అంటే సిబ్బంది లోపమా లేకుంటే నిర్లక్ష్యమా?
ఇప్పుడు ఒకటండి, తాగేసి వచ్చిన వాళ్ళని ఎంతని కంట్రోల్ చేయగలుగుతాము? ఇప్పుడు ఇవి న్యూ బార్న్ చిన్నపిల్లల దగ్గరికి ఇలాంటి పరిస్థితులు వెళ్ళకూడదు అనేది వాళ్ళు అవగాహన తెచ్చుకోవాలి. వాళ్ళ సైడ్ నుంచి కూడా వాళ్ళు రెక్టిఫై చేసుకోవాలి. మనం ఎంతని పెట్టగలుగుతాము? ఒక మనకి one in fifty one seventy దాకా ఐపీ ఉంటుంది. ఒక్క పర్సన్కి ఒకరిని అలో చేస్తున్నాము. అయినా కూడా ఒక్కొక్కసారి విజిటింగ్ అవర్స్ డెలివరీ ఏంటంటే మదర్ సైడ్ వాళ్ళు ఫాదర్ సైడ్ వాళ్ళు రావడం అదంతా కూడా ఉంటుంది.
పాస్ సిస్టమ్ పెట్టాము, అది కూడా స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేసే ప్రయత్నం చేస్తాం.
మీ పేరు డిజిగ్నేషన్ చెప్పండి.
డాక్టర్ నవీన, ఇన్ఛార్జ్ ఆర్ఎం. డెలివరీ ఏంటంటే మదర్ సైడ్ వాళ్ళు, ఫాదర్ సైడ్ వాళ్ళు రావడం అదంతా కూడా ఉంటుంది. పాస్ సిస్టమ్ పెట్టాము, అది కూడా స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేసే ప్రయత్నం చేస్తాం.
మీ పేరు డిజిగ్నేషన్ చెప్పండి.
డాక్టర్ నవీన, ఇన్ఛార్జ్ ఆర్ఎం.